ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ డాక్టర్ పిఎస్ సాగర్. నేను అక్యుపంక్చర్ అండ్ ట్రెడిషనల్ మెడిసిన్ ఎక్స్పర్ట్ని. 17 సంవత్సరాలుగా నేను Second Life Nature Cure Hospital road number 2లో ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను పబ్లిక్ హెల్త్ కేర్ కౌన్సిల్ ప్రెసిడెంట్గా కూడా వ్యవహరిస్తున్నాను. సో ఇప్పుడు మనము కోవిడ్ థర్డ్ వేవ్ రాబోతుంది అని ప్రతి ఒక్కరూ భయాందోళన చెందుతూ ఉన్నారు. సో కోవిడ్ థర్డ్ వేవ్కి నేను ప్రతి ఒక్కరిని ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను, ఫిజికల్గా అండ్ మెంటల్గా. పబ్లిక్ హెల్త్ కేర్ కౌన్సిల్ ద్వారా మేము పూర్తి అవగాహన కలిగించాలనుకుంటున్నాం. ఒక్కటండి, మీ రోగ నిరోధక శక్తి మనం చూసుకుంటే ఎవరికి కోవిడ్ చంపే అవకాశం ఉందండి? ఎవరి రోగ నిరోధక శక్తిలో లోపాలు ఉన్నాయో వాళ్ళకి మాత్రమే. చెప్పుకోవాలంటే ఎలాంటి లోపాలు అంటే రోగ నిరోధక శక్తిలో మూడు విభాగాలుగా మనం చూడాలి. మూడు కేటగిరీస్గా మనము జనాల్ని డివైడ్ చేసుకోవాలి. అండర్ యాక్టివ్ ఇమ్యూన్ సిస్టమ్ వల్ల ఈజీగా ఎలాంటి ఇన్ఫెక్షన్ కైనా మనం గురవుతాము. అలాగే ఓవర్ యాక్టివ్ ఇమ్యూన్ సిస్టమ్ కూడా మనకు ప్రమాదకరం. బ్యాలెన్స్డ్ ఇమ్యూనిటీ మాత్రమే ఈజీగా దీన్ని సర్వైవ్ అవ్వగలుగుతారు. అంటే అండర్ యాక్టివ్ ఇమ్యూనిటీ వల్ల మీకు ఆ వైరస్ ఇన్ఫెక్షన్ అనేది గురయ్యి ఆర్గన్ని డ్యామేజ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే హైపర్ యాక్టివ్ ఇమ్యూన్ సిస్టమ్ అంటే ఇమ్యూన్ సిస్టమ్ ప్రతి చిన్నదానికి ఓవర్గా రియాక్ట్ అవ్వడం, అంటే జలుబు రావడము ఈజీగా, లేకపోతే అస్తమా అటాక్స్ రావడము, ఎలర్జీస్ రావడము, లేకపోతే సోరియాసిస్, లేకపోతే మల్టిపుల్ స్క్లెరోసిస్, ఇలాంటి ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్, అంటే మీ రోగ నిరోధక శక్తి మీకు వ్యతిరేకంగా వర్క్ చేసే ఎవరైతే ఉందో వాళ్ళకు కూడా ఇది అత్యంత ప్రమాదకరం అని చెప్పి హార్వర్డ్ మెడికల్ స్కూల్ చెప్తా ఉంది. అండర్ యాక్టివ్ ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళకైనా కొన్ని రోజులు సఫర్ అయ్యి సిమ్టమ్స్ వచ్చి వాళ్ళకు సరైన ఆహారము, సరైన న్యూట్రిషన్ వాళ్ళకి అందితే వాళ్ళు కోలుకునే అవకాశం ఉంది. కానీ ఈ ఎక్కువ ప్రమాదం, ఎక్కువ మంది చనిపోయే అవకాశం మాత్రము ఈ హైపర్ యాక్టివ్ ఇమ్యూనిటీ అంటే ఓవర్ యాక్టివ్ ఇమ్యూనిటీలో ఉన్న వాళ్ళకే ప్రమాదకరంగా ఉందని హార్వర్డ్ మెడికల్ స్కూల్ చెప్పడం జరిగింది. అంటే ఏం జరుగుతుందంటే కోవిడ్ వాళ్ళ బాడీలో ఎంటర్ అవ్వగానే వాళ్ళ ఇమ్యూనిటీ దానిపై దాడి చేయాలని విపరీతంగా బలంగా దాడి చేసే ప్రయత్నంలో ఏదో ఒక ఆర్గన్ డ్యామేజ్ అవ్వడం జరుగుతూ ఉంది. అంటే హార్ట్నో, లేకపోతే లంగ్సో, లేకపోతే కిడ్నీయో ఏదో ఒక ఆర్గన్ డ్యామేజ్ చేసేసి ఆర్గన్ ఫెయిలియర్ అయ్యి చనిపోతూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళకే డాక్టర్స్ స్టెరాయిడ్స్ ఇవ్వడం జరుగుతుంది. స్టెరాయిడ్స్ ఇచ్చి రోగ నిరోధక శక్తిని నిర్వీర్యం చేసి డ్యామేజ్ చేసే ప్రయత్నంలో స్టెరాయిడ్స్ పడక కూడా చాలామంది చనిపోతూ ఉన్నారు. And irrational usage of antibiotics వల్ల కూడా చాలామంది చనిపోవడం జరిగింది. కోవిడ్ వల్ల ఎంతమంది చనిపోయారో ఈ antibiotics and steroids irrational use వల్ల కూడా అంతే మంది చనిపోవడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన ఇమ్యూనిటీని బ్యాలెన్స్ చేసుకోవడానికి acupuncture, traditional medicine best option అని చెప్పేసి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ ఇమ్యూనిటీని బ్యాలెన్స్ చేసుకోవడానికి Harvard Medical School already rat studies, mice studies చేయడం జరిగింది. సంవత్సరం కిందటనే ఆ స్టడీస్ పబ్లిష్ కూడా చేయడం జరిగింది.
యుద్ధ ప్రాతిపదికగా ప్రతి హాస్పిటల్లో ఆక్యుపంక్చర్ డిపార్ట్మెంట్ ఓపెన్ చేయాల్సిన అవసరం ఉందండి. ఈ acupuncture traditional medicine department open చేయడం వల్ల ఇమ్యూనిటీని స్టెరాయిడ్స్ లేకుండా, యాంటీబయాటిక్స్ లేకుండా ఇమ్మీడియట్గా కంట్రోల్లో తీసుకొచ్చే వైద్యము దీంట్లో ఉందండి. అందుకే చైనా వాళ్ళ దేశంలో ఫోర్ ఫ్రంట్గా వాళ్ళు వాళ్ళ సాంప్రదాయ వైద్యం ఆక్యుపంక్చర్, ట్రెడిషనల్ మెడిసిన్ని వాళ్ళు ముందు పెట్టుకొని మోర్ దెన్ 90% పేషెంట్స్ని దాంతోనే రికవర్ చేయడం జరుగుతుంది. అండ్ 10% పేషెంట్స్ని కొంత మెడికల్ సపోర్ట్ ఇచ్చుకుంటూనే ట్రెడిషనల్ మెడిసిన్ ద్వారా చేయడం జరుగుతుంది. హార్వర్డ్ మెడికల్ స్కూల్ కూడా అదే విషయాన్ని మనకి పరిశోధనల్లో తేల్చి మరీ చెప్పడం జరిగింది. సో ఇంకా వేవ్స్ అనేవి వస్తూనే ఉంటాయి. మీ అందరికి కూడా మీ ఆరోగ్యాన్ని ఫిజికల్గా, మెంటల్గా, ఇప్పుడు ఏమవుతుందంటే 20% జనాభా ఇన్ఫెక్షన్స్ డిసీజెస్తోని చనిపోతూ ఉంటారు నిత్యకృత్యంగా. 70% నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అంటే life style diseases, life style, stress, జీవనశైలి, డైట్ కరెక్ట్గా మెయింటైన్ చేయకపోవడం వల్ల క్యాన్సర్లకు గురవ్వడము, లేకపోతే <clears throat> పక్షవాతానికి గురవ్వడం, హార్ట్ డిసీజ్ గురవ్వడము, ఇలాంటి జీవనశైలి వ్యాధులతోని చనిపోతూ ఉన్నారు. అంటే 90% పేషెంట్స్ని మనము కాపాడే అవకాశం ఉంది. 90% రోగాలని మనం ప్రివెంట్ చేసే అవకాశం ఉంది. సో మేము పబ్లిక్ హెల్త్ కేర్ కౌన్సిల్ అనే మా కౌన్సిల్ ద్వారా మేము ప్రతి ఒక్కరికి, ప్రతి ఇండివిజువల్ని మేము ట్రైన్ చేయడం జరుగుతూ ఉంది. సో మీకు ఇలాంటిది ఉచితంగా ఈ బుక్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. నాడీ యోగా మీద మీకు విస్తృత అవగాహన కలిగిస్తాము. ఏ నాడులను మనం స్టిమ్యులేట్ చేసుకోవడం వల్ల హార్ట్ డిసీజ్ని ప్రివెంట్ చేయొచ్చు, ఏ నాడులను స్టిమ్యులేట్ చేసుకోవడం వల్ల మన రోగ నిరోధక శక్తిని మనము బ్యాలెన్స్డ్గా సమర్థంగా మనం చేయొచ్చు. ఈవెన్ హార్వర్డ్ మెడికల్ స్కూల్ కూడా ప్రతి ఒక్కరూ ఆక్యుప్రెషర్ పాటించడం వల్ల రోగ నిరోధక శక్తిలో చాలా మార్పు తీసుకురావచ్చు. Diet, life style and acupressure పాటించమని సలహా కూడా ఇవ్వడం జరిగింది ప్రివెంటివ్ పరంగా. అండ్ చైనా కూడా అఫీషియల్గా గవర్నమెంట్ కూడా ఈవెన్ పబ్లిక్ కూడా ఈ సమాచారం ఇవ్వడం జరిగింది. సో మేము ఒక ఎన్జిఓగా మేము ఈ వర్క్ మేము చేయడానికి రెడీగా ఉన్నాం. ప్రతి ఫ్యామిలీ, ప్రతి పర్సన్ మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మమ్మల్ని కింద ఉన్న నంబర్ని సంప్రదించండి. మీకు ఉచితంగా మేము జూమ్ సెమినార్స్ ద్వారా మీకు పూర్తి విషయంలో అంటే ఈ 90% డిసీజ్ రాకుండా మీ జీవనశైలి, మీ ఆహారము, మీ నాడీ యోగా కానీ లేకపోతే ఎలాంటి ఎక్సర్సైజెస్ చేయాలి అవన్నీ మేము పూర్తిగా మీకు ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ కోవిడ్ ఒక్క ఈ వేవ్తోనే కాదండి, ఇంకెన్నో వేవ్స్ రాబోతున్నాయి. దాని తగ్గట్టుగా మనం మన శరీరాన్ని ప్రిపేర్ చేయడం తప్ప ఇంకో మార్గమే లేదండి. మనం ఇలాంటి ఎన్నో వైరస్ బ్యాక్టీరియాని మనం శరీరం ఎదుర్కొని ఈరోజు మనం ఈ విధంగా ఇవాల్వ్ అవ్వడానికి కారణం ఆ వైరస్ బ్యాక్టీరియా. సో నేను ఇది నెగిటివ్గా అనట్లేదు, పాజిటివ్గా అంటున్నాను. ఎందుకంటే వాటి పని ఏంటంటే సర్వైవల్ ఆఫ్ the fittest. అంటే మీరు అన్ఫిట్ అనుకుంటే అది మిమ్మల్ని తుడిచిపెట్టేసి ఓన్లీ ఇప్పుడున్న ఎన్వైర్న్మెంట్కి తగ్గట్టుగా మీ ఆరోగ్యం పూర్తిగా సంసిద్ధంగా ఉన్న వాళ్ళని మాత్రమే అది ఫ్యూచర్ జనరేషన్కి అందించాలని నేచరే ఒక విధంగా మనకి ఈ వైరస్ బ్యాక్టీరియాని మనకి ఇచ్చాయి. సో ఇది మనకు ఒక ఎవల్యూషన్లో ఒక భాగంగా మనం దీన్ని పాజిటివ్గా తీసుకోవాలి. సో ఈ వైరస్ బ్యాక్టీరియా మన శరీరానికి ఎప్పుడైనా ఏ రకంగానే తగలొచ్చు. అండ్ ఇప్పుడున్న మన చుట్టూ ఉన్న వైరస్ బ్యాక్టీరియా కూడా మనల్ని అటాక్ చేసే అవకాశం ఉంది మన యాంటీబయాటిక్స్ ఇర్రేషనల్గా వాడడం వల్ల. సో యాంటీబయాటిక్స్ జోలికే వెళ్ళకండి. ఇమ్యూన్ బూస్టింగ్, ప్రతిదీ ఇమ్యూనిటీ బూస్టర్, ఇమ్యూనిటీ బ్యాలెన్సింగ్ ఆస్పెక్ట్లోనే మీరు పాటించి న్యాచురల్ యాంటీబయాటిక్స్నే మనం ఫాలో అవ్వాలి అని ఆల్రెడీ సైంటిస్టులు కూడా చాలామంది న్యాచురల్ యాంటీబయాటిక్స్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. మొన్న Doctor Soumya Swaminathan, chief scientist of WHO కూడా అదే విషయం జరిగింది. Irrational usage of steroids and antibiotics అనేవి తగ్గించాలి, ఇమీడియట్గా ఆపేయాలి అని చెప్పేసి. అండ్ WHO పరంగా కూడా మనం న్యాచురల్ యాంటీబయాటిక్స్ రీసెర్చ్ అనేది జరుగుతూ ఉంది. న్యాచురల్ మన హర్బ్స్లో నుంచి ఏవైతే ఉన్నాయో, ఎన్నో గుణగణాలు ఉన్నాయో అవన్నీ నేను ఎన్నోసార్లు అశ్వగంధ రూపంలోనో తిప్పతీగ రూపంలో మీకు ఎన్నోసార్లు నేను చెప్పడం జరిగింది. అవన్నీ పాటించండి అండ్ కరెక్ట్గా అంటే పూర్తి అవగాహన తెచ్చుకోండి, మిడిమిడి జ్ఞానం వద్దండి. సో కింద ఉన్న నంబర్స్ మీరు సంప్రదించండి. మీకు మేము ఈ నెక్స్ట్ వేవ్స్కి మీ శరీరాన్ని మేము ప్రిపేర్ చేయడానికి పబ్లిక్ హెల్త్ కేర్ కౌన్సిల్ ద్వారా మేము ఇవ్వాల్సిన సలహాలు, సూచనలు, ట్రైనింగ్ మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోని తప్పకుండా మీ సోషల్ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని మీకు తెలిసిన ప్రతి ఫ్యామిలీ మెంబర్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళందరినీ కూడా పబ్లిక్ హెల్త్ కేర్ కౌన్సిల్లో వాలంటీర్గా మీరందరూ చేరి మీరు ఈ నాలెడ్జ్ని మీరు డెవలప్ చేసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఈ నాలెడ్జ్ స్ప్రెడ్ అయ్యేలాగా మనము చాలా ఫాస్ట్ ట్రాక్లో ఎన్నో విషయాలు వైరల్ చేస్తూ ఉంటాం, పనికిరాని విషయాలు. మన ప్రతి ఒక్కరికి, ప్రతి మనిషికి పనికొచ్చే ఈ వీడియోని మీరు వైరల్గా మార్చి తొందరగా జనాలను చైతన్యవంతం చేసి ఈ అన్నెసెసరీ డెత్స్ని మనం తగ్గించి తొందరగా మనము ఒక ఆరోగ్య భారతవాణిని, స్వస్థ భారతాన్ని మనము మనందరం కలిస్తేనే ఈ పని, ఈ మిషన్ సక్సెస్ అవుతుంది. సో దయచేసి ప్రతి ఒక్కరు ఈ మిషన్లో వాలంటీర్గా చేరి, ఒకటే చెప్తున్నాను, ఎన్ని హాస్పిటల్స్ పెట్టామా, ఎన్ని డాక్టర్స్ని తయారు చేసామా, మీ ఆరోగ్యంలో 1% కూడా మార్పు తీసుకురాలేదు. మీ ఆరోగ్యం మీ రెస్పాన్సిబిలిటీ అని మీరు మళ్ళీ మళ్ళీ గుర్తించుకోండి. మీరు ఆరోగ్యంగా ఉండాలనుకుంటేనే ఆరోగ్యంగా ఉంటారు. మీరు రోగాలు రాకుండా ఉండడానికి మీరు పాటించాల్సినవి పాటిస్తేనే మీరు రోగరహితంగా ఉంటారు. సో ఇవన్నీ మీరు తప్పకుండా పాటించి ప్రతి ఒక్కరిని పాటించేలాగా చేస్తారని నేను నమ్ముతూ ప్రతి ఒక్కరి వీడియో షేర్ చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీ ఆరోగ్య శ్రేయోభిలాషి డాక్టర్ సాగర్.